హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ మున్యా నాయక్. మీరు చూస్తున్నారు AMSA AGRITECH YouTube channel. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు భాగంగా ఇది నా సొంత పొలం అండి. అక్కడ పంపు కొడుతున్నారు. ఇప్పటికీ మనం ఇందులో మందు బస్తాలు వేసి దాదాపుగా 15 రోజులు కావస్తుంది. 14 రోజులు 15 రోజులు అవుతుంది. దీంట్లో వేసి మనం ఏం వాడినాం, ఎలా వచ్చింది అనేది ఈరోజు ఈ వీడియోలో మీకు పూర్తిగా చూడండి. ఈ వీడియోలో మొత్తం చూపిస్తా, వీడియో చివరి దాకా చూడండి. ఓకే, ఈరోజు భాగంగా ఇవాళ 9వ తారీఖు సెప్టెంబర్ 2025 రోజున మనమైతే ఇవాళ పొలాన్ని మనం చూస్తున్నాము. ఈరోజు మనం వేసిన ఏమేమి వేసాము, ఏది వేసాము అనేది చూడొచ్చు. నెల మీద 10 రోజులు ఈ పొలం నాటుపెట్టి దీనికి ఇప్పుడు వేసి మినిమం 15 రోజులు అవుతుంది. మనకి ఏ విధంగా గంట వచ్చింది, ఏం మందులు వాడినాం అనే దాని మీద మనం మాట్లాడదాము. ఈరోజు మనం మందు కొట్టేది ఫస్ట్ టైము ఇది పైన స్ప్రే చేస్తున్నాము. అది కూడా ఏదైనా పురుగు గిట్లా ఉంటే పోవడానికి. దీని ఆకుమచ్చ కానీ ఇలాంటి ఎలాంటి ప్రభావం అయితే లేదు. అగ్గి తెగులు కానీ, పాంపోడ తెగులు కానీ, కొసమాడాలు కానీ అలాంటివి అయితే ఏమీ లేదు. ఒకసారి మీకు పొలం అయితే చూపెడతా, ఒకసారి చూడొచ్చు. ఇది మా పొలం. 15 రోజులు, 14 నుంచి 15 రోజులు అవుతుంది ఇందులో వేసి. మనమైతే మొత్తం తిరిగి చూడొచ్చు. ఎక్కడ చూసినా కూడా మన గంట శాతం నెంబర్ 1 ఉంది. బాగా పిలకలు వచ్చినాయి. ఇక్కడ చూస్తే పిలకలు విపరీతమైన పిలకలు వచ్చినాయి. ఇలా పిలకలు రావడానికి మనం ఏం వాడాము, ఎలా వాడాము, యూరియా గురించి బాగా ఇబ్బంది పడుతున్నారు. ఆ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కాకపోతే కొంచెం డబ్బులు ఎక్కువ ఖర్చు అయితే అనే మాత్రమే తప్ప మనకు దిగుబడి పరంగా మాత్రం బాగా వస్తుంది. ఇలా గంట చూసినట్లయితే మనం ఎంత బాగుందంటే అంత బాగుంది. దీన్ని చూడలేము మనం, అంత ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. పొలంలో దిగిది నా సొంత పొలం, మొత్తం తిరిగి చూస్తున్నా. ఈరోజు మనం పొలానికైతే ఆడ మా పాలేరు మా జితగాడు మందు కొడుతున్నాడు. ఇలా చూసినట్లయితే మనం దీంట్లో వాడుకున్నది ఇంటెక్ యూరియా. అది గులకల రూపంలో ఉంటుందని చెప్పిన ఇంటెక్ యూరియా. ఇంటెక్ 5 కేజీలు, 5 కేజీల ప్యాకెట్ ఉంటుంది. అది ఎకరాకి 10 కేజీలు వాడండి. 20-20 అరకట్ట తీసుకోండి, 20-20 అరకట్ట తీసుకోండి, 10 కేజీల ఇంటెక్ యూరియా తీసుకోండి. ఇంతకంటే ఎక్కువ వస్తుంది, ఇంతకంటే ఇంకా ఎక్కువ వస్తుంది. మీకు మంచి మంచి పిలకలతోని బాగా వస్తుంది. ఈ గంట లెక్క పెట్టినట్లయితే మనం మినిమం 50 నుంచి 60 పిలకలు కంపల్సరీ ఉంటాయి దీంట్లో. ఇది చూస్తే ఏ గంట చూసినా కూడా మనకు 50 నుంచి 60 పిలకలు 100% ఉంటాయి. అంత బాగుంది. ఇప్పుడు వేసి ఇప్పుడు చూసినట్లయితే, ఇలా చూసినట్లయితే మొత్తం ఇవన్నీ పిలకలండి, లెక్క పెట్టవచ్చు. ఇవన్నీ పిలకలు, ఇవన్నీ పిలకలు లెక్క పెట్టవచ్చు. ఇది చూడవచ్చు. ఇది నెల మీద 10 రోజుల పొలం. ఫస్ట్ దఫా అయితే మనం ఫస్ట్ డిఏపి వేసుకున్నాము నాటు పెట్టే ముందర. డిఏపి వేసుకున్న తర్వాత మళ్ళీ యూరియా వేయకుండా యూరియా మనకు దొరకట్లేదు కాబట్టి, యూరియా బాగా ఇబ్బంది కాబట్టి, నేను డీలర్ అయినా కూడా నాకు కూడా యూరియా దొరకలేదు. దొరకనప్పుడు అంతా లైన్లో నిలబడి ఇదంతా నేను కష్టపడలేను కాబట్టి నేను ఇంటెక్ యూరియా తీసుకున్నా. ఇంటెక్ యూరియా అరకట్ట అరకట్ట 20-20 తీసుకొని ఈ విధంగా వేసినాం. పిలకలు అయితే బీభత్సం 50 నుంచి 60 పిలకలు ఉన్నాయి. మీరు కూడా ఈ విధంగానే వేసుకోండి. ఆ యూరియా ఏమటి పడకుండా మీకు ఇంటెక్ ఎక్కడైనా దొరుకుతుంది, ఏ ఊళ్ళోనైనా దొరుకుతుంది, తీసుకోవచ్చు. మునారా కంపెనీ వారిది ఇంటెక్ 20-20లా కలిపి చల్లుకోండి, ఇంత బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే ఇవాళ నేను మందు కొట్టే మందు, ఇవాళ నేను మందు కొట్టేది కస్టోడియా తీసుకున్నా. కస్టోడియాలో మనకు దళపతి అని లాంబ్డా సైలోత్రిను దాంట్లో ఉంటుంది దళపతిలో, ప్లస్ అదేవిధంగా లాంబ్డా సైలోత్రిను ప్లస్ థైమథాక్సిను రెండు ఉండడం జరుగుతుంది. కస్టోడియాలో కలిపి కొడుతున్నా. పొలం అయితే బీభత్సంగా ఉంది, ఎక్సలెంట్గా ఉంది. ఈ విధంగా మీరైతే చేసుకోవచ్చు. నేను లైవ్గా నడుచుకుంటూ చూపెడుతున్నా మీకు. ఎక్కడ చూసినా కూడా ఇదే మాదిరిగా ఉన్నది. ఇది కొస్తకు చూపెడుతున్నా, ప్లస్ సెంటర్లకు కూడా వెళ్తున్నా, మధ్యకు కూడా వెళ్తున్నా. ఇది మొత్తం అండి, ఏ మళ్ళీ చూసినా కూడా ఎక్కడ చూసినా కూడా పిలకలు బీభత్సం, హైలైట్ అంటే హైలైట్. ఈ విధంగా వేసుకుంటే మనకు దిగుబడి నెంబర్ 1గా దిగుబడి వస్తుంది. ఓకే, యూరియా గురించి ఇబ్బంది పడకండి. యూరియా మీద ఇది 100 పాలు నయం. ఇది వేసుకోవడం చాలా ఉత్తమం అని చెప్తున్నా. ఒక్కసారి వాడి చూడండి. మీకు కనుక 5 ఎకరాలు 10 ఎకరాలు పొలాలు కనుక ఉంటే ఒక ఎకరానికి వాడి చూసుకున్న తర్వాత మొత్తానికి వాడుకోవచ్చు. ఓకే, ఇది మొత్తం 2 ఎకరాల 10 గుంటలు ఉంటుందండి ఇక్కడ. ఇదంతా చూసుకుంటూ వస్తున్నా, మొత్తం పొలం మొత్తం తిరుగుతున్నా. ఎక్కడ చూసినా కూడా దీని తీరు మారలా, దీని వ్యవహారం మారలా. నెల 10 రోజుల పొలం, ఎక్కడ చూసినా కూడా ఇదే గంట, ఇదే గంట. సెంటర్లోనైనా కొస్తకైనా మొత్తం తిరిగి చూస్తున్నా. ఈరోజు మందు కొడుతున్నా, చూడొచ్చు. మందేసి 15 రోజులు అవుతుంది. 15 రోజుల తర్వాత మనం మందు అయితే తీసుకోవడం జరిగింది. ఇదండి, చూడొచ్చు. ఎక్కడ చూసినా కూడా గంట సూపర్. ఇంకా యూరియాతో పనే ఉంది, యూరియా అవసరమే లేదు. ఓకే, యూరియా అవసరమే లేదు.
ఎందుకు ఇది యూరియా కడితే 10 రోజులనే దాని పవర్ తేలిపోతుంది. ఇది మినిమం 45 రోజుల పవర్ ఉంటుంది. ఇలా చూస్తే 45 రోజుల దాకా మనకేం వాడాల్సిన అవసరం లేదు. ఒక పై మందు కొట్టుకున్నాం, ఇప్పుడు మాకు అవసరం లేదు. ఇక ఇంకో నెల రోజుల దాకా మేము దీనిలో ఏం వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కస్టోడియా, దళపతి రెండు కొట్టాముగా. ఎంత పచ్చగా ఇప్పుడు ఆల్రెడీ పచ్చగానే ఉంది, ఇబ్బంది ఏం లేదు. ఏదైనా పురుగు గిట్లా ఉంటుందని, మొగి పురుగు ఉంటుందని కొడుతున్నాం. ఓకే, అది కూడా కనబడలేదు, ముందు జాగ్రత్తగా కొట్టేస్తున్నాం. ఓకే.